ధర్మం ఎక్కడుంటే అక్కడ భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. పాండవుల యందు ధర్మమున్నది. ఐకాత్యం మాంగతం విద్ధి పాండవైర్ధర్మచారిభి యస్తాన్ ద్వేష్టి సమాన్ ద్వేష్టి యస్తానను సమామను. ఏమయ్యా, నీకు కూడా కావాలని అన్ని ఏర్పాట్లు చేశాను, రకరకాల దేశాల నుంచి పిండి వంటలు చేసే వంట వాళ్ళని పిలిచాను, మంచి వైట్ వాష్ చేయించాను ఇళ్ళన్నీ, గుర్రాలు ఏనుగులు రథాలు అన్నీ తయారు చేశాను, మా ఇంట్లో భోంచేయనంటావేమిటన్నాడు దుర్యోధనుడు శ్రీకృష్ణస్వామి వారిని. అంటే స్వామి నవ్వారు. ఏదో వచ్చాను కదయ్యా, విదురుడి ఇంట్లో ఉన్నా అయిపోతుందన్నారు. కాదు కాదు, నువ్వు రాని కారణం ఏమిటన్నారు. ప్రియమెసగంతగన్ పిలిచి పెట్టిన కూడు అది లెస్సకూడు, ఇట్టులట్టులేమియు అనలేని కూడు అది మేవడి ఐచను, నీవు మాయడన్ ప్రియుడవు కావు, మాకు ధృతి పెంపర ఆపదలేదు ఒకింతయుం. తిక్కన గారి పద్యం. ప్రియమెసగన్ తగన్ పిలిచి పెట్టిన కూడది లెసకూడు. ప్రీతిగా పిలిచావు, ప్రీతిగా నువ్వక్కడ తింటేనే వాళ్ళకి ఆనందం, నీకక్కడ తింటేనే సంతోషం. ప్రియంగా ఆనందంగా ఆదరంగా పెట్టిన కూడున్నదే అన్నం భోజనం, లెస్సకూడు, మంచి బాగా మంచి భోజనం. తమకు ఆపదయవునడ ఇట్టులట్టులేమియు అనలేని కూడు అది మేవడి ఐచను. ఇంకా చోట ఎక్కడా దొరికేట్లేదు, ఏదో దొరికే ట్రైన్లో వెళుతున్నాం, మీల్స్ టికెట్ తీసుకున్నాం, వాడు ఉడికిందో ఉడకందో ఏదో పెళ్ళం తీసుకొచ్చి పెట్టాడు. బాత్రూంలో వెళ్ళి వాడు పారేసిన పళ్ళెంలో తీసుకొచ్చి దీంట్లో పడేసి వాడు తీసుకొచ్చి మనకు పెడతాడు టికెట్. అయినా ఏం చేస్తాం, అవును అవన్నీ చూస్తే అసలు తినలేము. ఇట్టులట్టులేమియు అనలేని కూడు అది యుమేవడి ఐచను, నీవు మాయడం ప్రియుడవు కావు. నీకు మాకు ప్రీతి లేదు, మా మీద నీకు ప్రేమ లేదు, నీ మీద నాకు ప్రేమ లేదు. పోనీ నువ్వు ప్రియుడవు కావు, మాకు ఇబ్బంది ఏమన్నా ఉంటే తినాలి నీ దగ్గర.
ప్రియుడవు కావు ధృతి పెంపర ఆపదలేదు ఒకింతయున్. ఇక్కడే దొరకని చోట్లేదుగా, మాకు విదురుడింట్లో భోజనం ఉందిగా, చేస్తున్నామన్నారు. దీనికే మూలం ఐకాత్యం మాంగతం విద్ధి పాండవైర్ ధర్మచారిభి. నువ్వు మా ప్రియుడు కాదంటావేమిటయ్యా? నువ్వు చాలా దగ్గర చుట్టాని, చుట్టరికం వల్ల ప్రీతి ఉండదురా పిచ్చివాడా. ఇది చుట్టరికం అనేది శరీరానికి సంబంధం. ఇది వెధవ శరీరం. పుట్టినప్పుడు ఇంతుంది, 5 ఏళ్ళు వస్తే అంత అయింది, 60 ఏళ్ళు వస్తే ఇంకా పైకి 6 అడుగులు అయింది. ఇవన్నీ చివరికి ఎందుకు పనికిరాకుండా పోతుంది. శరీర బంధుత్వం అనేది బంధుత్వం కాదు. మరి ఏమిటన్నారు? మానసిక బంధుత్వం ఉండాలి, అది ప్రేమ. అది బంధుత్వం అంటే నిజమైన బంధుత్వం. మనకు అది కనపడక దీని మీదే పడి అఘోరిస్తాం. నువ్వు ఈ సంబంధించిన మనుష్య సంబంధమైన మానసిక సంబంధమైన బంధువు కావు. ఎందుకని కావు? అకస్మాద్వేష్టివై పార్థాన్ జన్మ ప్రభృతి పాండవాన్ ధర్మాత్మానః శుచయః. నువ్వు పుట్టినప్పటి నుంచి ధర్మాత్ములు, సదాచారపరులు, సాత్వికులు, నాకు ప్రియులైనటువంటి ధార్మికులైన పాండవులను ద్వేషిస్తున్నావు. పాండవులు నాకు పరమ ప్రియులు. ఎందుకని అంత రిలేషన్ కాదక్కడ. ఐకాత్యం మాంగతం విద్ధి పాండవైర్ ధర్మచారిభి. ధర్మ ప్రవృత్తి కలిగినటువంటి పాండవులతో నేను ఏకాత్మత్వం పొందానన్నారు. వారే నేను, నేనే వారు. రేపు సైంధవుణ్ణి చంపి తీర్తా. ఎల్లి చంపుదు సైంధవునెవరడ్డబడిరేని, చీకటి పడకమున్న చంపలేకున్న గాండివంబుతోడ భస్మమీపోదు. అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. రేపు సూర్యోదయం, రేపు రాత్రి వెంటనే సాయంత్రం అస్తమానమయ్యే లోపల ఈ సైంధవుణ్ణి చంపి తీర్తా. పద్మవ్యూహ అనంతరం కథ. అలా చంపలేకపోతే గాండీవంతో కూడా అగ్నిహోత్రంలో పడి భస్మం అయిపోతానన్నాడు అర్జునుడు. స్వామివారు, ఏమిరా నన్ను అడగకుండా తొందరపడి మాట్లాడావు, వాణ్ణి ద్రోణాచార్యుడు ఎంతో రక్షిస్తాడు, మరి నువ్వు ఎలా సంహరిస్తావు, ఎంత కొంతపడ్డావు, తొందరేమిటి అనుకున్నానన్నాడు. రాత్రి హాయిగా పడుకున్నాడు అర్జునుడు. స్వామివారికి నిద్ర లేదు.
చూశారా, ఎవరు ధర్మప్రధానులై ఉంటారో వారి రక్షణకు స్వామి ముందుకొస్తాడు. వాడికేం బాధ్యత లేదు, వాడు కేర్ ఆఫ్ భగవంతుడు. ఎందుకని పరమాత్మ దారుకుడనే సారథిని పిలిచారు స్వామి. ఏ దారుక, మన గుర్రాలతో శైబ్య సుగ్రీవ మేఘపుష్ప వలాహక దివ్యాశ్వాలతో కూడిన గరుడధ్వజ భూషితమైన మా స్యందనాన్ని రెడీగా తయారు చేసి పెట్టుంచు. ఒక్క శంఖం ఊత్తా నువ్వు వచ్చేద్దు కానీ నేనే కూర్చుంటా దాని మీద. ఎందుకన్నారు? ఒకవేళ సైంధవుణ్ణి వీడు చంపలేని సిచ్యుయేషన్ వస్తే అప్పుడు నేను కల్పించుకొని సుదర్శనంతో వాడిని చంపేస్తా. ఎందుకని నా బావ పోవటానికి వీలు లేదు. ఇక్కడ బావా మరిది కాదు, అర్జునుడు.